ప్రభునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. మరి యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాల్లో మనం ధ్యానించుకుందాం. దేవుడు మనలందరినీ ప్రేమించి తన విలువైన వాక్యాన్ని మనకు అందించి తన వాక్యం చేత మనల్ని పోషించాలని, తన వాక్యం చేత మనల్ని పరిశుద్ధులుగా తీర్చాలని కోరుకున్నాడు. అందుకే ప్రతి ఒక్కరికి దేవుని వాక్యాన్ని మన చేతిలో పెట్టాడు. తన వాక్యం చేత ప్రతిదినం మనము పోషించబడాలి. ఈరోజు దేవుడు మనకి ఏం రాయించాడో, ఏం చెప్పబోతున్నాడో తన విలువైన జ్ఞాన గ్రంథంలో నుంచి ఆలోచిస్తే, ఈరోజు మనం నేర్చుకునబోయే అంశం నిజమైన జ్ఞాని ఎవరు? నిజమైన జ్ఞాని ఎవరు? ఒక జ్ఞానికి ఉండవలసిన లక్షణాలు ఎలా ఉంటాయి అన్నది మనం ఈరోజు ఆలోచిస్తున్నాం. జ్ఞాని అనగానే మనకేం గుర్తుకు వస్తుంది అని అంటే, మంచి వాక్యాన్ని చదువుకొని చక్కగా బోధించేవాణ్ణి, ఎన్నో మర్మాలు తెలుసుకున్నవాణ్ణి ఒక జ్ఞాని అనుకుంటాం. అదే సమాజంలో చూస్తే బాగా మంచి చదువులు చదువుకున్న వాణ్ణి, ఒక పెద్ద సైంటిస్ట్ని జ్ఞాని అంటాం. నిజంగా అలాంటి జ్ఞానులు వారికి ఉండే లక్షణాలు ఎలా ఉంటాయి? నిజమైన జ్ఞాని ఎవరు? బాగా చదువుకున్న వాళ్ళు జ్ఞానులా? బాగా బోధించే వాళ్ళు జ్ఞానులా? ఎన్నో మర్మాలు తెలుసుకున్న వాళ్ళు జ్ఞానులా? లేదా ప్రపంచంలో గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారు, వీళ్ళు జ్ఞానులా అని అంటే లోకంలో వీళ్ళందరినీ జ్ఞానులు అనుకుంటుంది. అయితే ఈ జ్ఞానులు దేనిని బట్టి జ్ఞానులయ్యారు? ఏ విషయాన్ని బట్టి జ్ఞానులయ్యారు అని అంటే వారికున్న మంచి చదువును బట్టి గొప్ప జ్ఞానులు అని పిలువబడుతున్నారు. లోకంలో ఏదైనా ఎవరు చెయ్యనిది ఒకరు చేస్తే వాళ్ళు జ్ఞానులు అనుకుంటున్నాం. లేదా ఎవరు కనిపెట్టని విషయాన్ని ఒకడు కనిపెడితే వాడు గొప్ప జ్ఞాని, ఒక సైంటిస్ట్ అని అంటున్నాం. నిజంగా దేవుని జ్ఞానంలో రాయించిన మాటలను మనం చూస్తే నిజమైన జ్ఞాని ఎవరు అను అని మనకు తెలుస్తుంది. చూద్దాం ఒక మాట. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం.
తన ప్రవర్తనను కనిపెట్టి
తన ప్రవర్తనను కనిపెట్టి తన ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. జ్ఞానుల లక్షణాలు ఎలా ఉంటాయి? నిజంగా జ్ఞానం అంటే ఏంటి? నిజంగా జ్ఞాని ఎవరు? మంచి వివేకి ఎవరు? ఏం కనిపెడితే వివేకులు అవుతారంట? చదవండి.
తన ప్రవర్తనను కనిపెట్టి
తమ ప్రవర్తనను కనిపెట్టి యుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణం.
వివేకుల జ్ఞానం.
లోకంలో ఉండే లక్షణాలు వేరు, దేవుడు రాయించిన, దేవుడు చెప్పిన జ్ఞానులు వివేకులు వేరు. లోకంలో ఏదే కనిపెడితేనో గొప్ప వాళ్ళం అయిపోతాం, గొప్ప శాస్త్రవేత్తలం అయిపోతాం, మహనీయులం అయిపోతాం. కానీ నిజానికి దేవుడు చెప్పినది ఏంటంటే, ఏం కనిపెడితే జ్ఞానులం అవుతామనంటే తమ ప్రవర్తన కనిపెట్టి ఇండుట వివేకికి ఉండవలసిన జ్ఞానం, మొట్టమొదటి లక్షణం. అంటే మన ప్రవర్తనను మనం కనిపెట్టడం లేదా? కనిపెడుతున్నామా? కనిపెడుతున్నామా? మన ప్రవర్తన, నా ప్రవర్తన బాగోలేదు, నా ప్రవర్తన నేను సరి చేసుకోవాలి, ఇదిగో నాలో ఇది ఒక లోపం ఉంది, ఇదిగో నాలో ఒక పొరపాటు ఉంది అని మనల్ని మనం కనిపెడతామా? కనిపెట్టాం. ఎవరిని కనిపెడతాం? ఎవరిని కనిపెడతాం? ఎదుటి వాళ్ళని కనిపెడుతుంటాం, మన పక్కింటి వాళ్ళని కనిపెడుతుంటాం, సమాజంలో ఉండే చుట్టూ మన కంటికి కనిపించే వాళ్ళని కనిపెడుతుంటాం, వారి ప్రవర్తనను మనం కనిపెడుతుంటాం. ఇదిగో పలానా తప్పు చేశాడు, ఇదిగో వాని ప్రవర్తన సరిగా లేదు, వానికి మాట్లాడడానికి రాలేదు, ఇదిగో మర్యాద ఇవ్వటం తెలియదు, ఇదిగో వాడు అబద్ధాలు ఆడుచున్నాడు, ఇదిగో వాడు మోసం చేస్తున్నాడు, ఇదిగో వాడు దొంగతనం చేస్తున్నాడు అని ఎదుటి వారి ప్రవర్తనను కనిపెట్టే జ్ఞానులం. జ్ఞానులమా మనం? కాదు. నిజంగా జ్ఞాని ఎవరు అనంటే తమ ప్రవర్తనను ఎవరైతే కనిపెడతారో వాళ్ళే జ్ఞానులు. మన ప్రవర్తన మనం కనిపెట్టకుండా ఇతరుల ప్రవర్తన కనిపెడితే అజ్ఞానులమైపోతాం. అందుకే చాలామంది తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తన కనిపెడుతుంటారు. పిల్లలు ఎలా ఉన్నారు, చదువుతున్నారా, స్కూల్కి వెళ్తున్నారా, కాలేజీకి వెళ్తున్నారా, తిరిగి ఇంటికి వచ్చి చదువుకుంటున్నాడా లేదా, లేదంటే బయట అనవసరంగా తిరుగుతున్నాడా అని ఒక కంట పిల్లలను కనిపెడుతూనే ఉంటాం. అది మంచిది.
ఒక స్టూడెంట్ని ఒక మాస్టారు కనిపెడుతూ ఉంటాడు. చదువుతున్నాడా లేదా, నేర్చుకుంటున్నాడా లేదా అని సమాజంలో ఒక వ్యక్తిని కనిపెట్టడంలో ఒక బాధ్యతగా తీసుకొని ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను కనిపెడుతున్నాం. కానీ మనిషికి తెలియనిది ఏంటంటే తన ప్రవర్తనను కనిపెట్టవలసిన ఒక విధి, ఒక లక్షణం ఉంది కదా అన్న సంగతి మర్చిపోతున్నాం. మొట్టమొదటిగా మన పిల్లల్ని కాదు, వారితో పాటుగా మనలోని హృదయాన్ని, మనలోని ప్రవర్తనను కనిపెట్టాలి. మనం ఏం చేస్తున్నాం? దేవుని ఎదుట మనం సరైన విధంగా వెలుచున్నామా? మనం వెలుచున్న మార్గం సరైనదేనా? నేను చేస్తున్న కార్యములు కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది ఒక క్షణం ఆగి ఆలోచించాలి. కానీ ఆ ఆలోచన మన హృదయంలో ఎప్పటికీ తట్టదు. ఇద్దరి మధ్య వివాదం చెలరేగింది అని అంటే, ఇదిగో నీదే తప్పని మనము, ఇదిగో నీదే తప్పని వాడు, ఇలా వాదించుకుంటామే తప్ప ఇదిగో నాదే పొరపాటు, ఆ రోజు నేను అలా మాట్లాడకుండా ఉండవలసింటి, ఇదిగో ఆ రోజు నేను ఆ పని చేయక ఉంటే బాగుండేది అని ఎవ్వరు అన్నారు. అలా అననందుకే ఈరోజు ఏమున్నాయి? కోర్టు, న్యాయవాది, లాయర్లు, వీళ్ళందరూ ఎందుకున్నారు? మనలో మన తప్పుని మనం ఒప్పుకోనందుకు, మన ప్రవర్తన మనం కనిపెట్టనందుకు, మన పొరపాట్లు మనకు అర్థం కానందుకు. ఇదిగో నేనేం తప్పు చేయలేదు, వాడే తప్పు చేశాడు. ఇదిగో నా తప్పేం లేదు, నా భార్యదే తప్పు. ఇదిగో నా తప్పేం లేదు, నా భర్తదే తప్పు అని ఒకరి విషయాలు ఒకరి లోపాలు తెలియకుండా ఒకరికొకరికి వివాదాన్ని చెలరేగి ఆ తర్వాత కోర్టుల చుట్టూ తిరుగుతూనే తిరుగుతూనే ఉంటారు. నిజానికి ఇద్దరు నాదే కరెక్ట్ అయిన వాళ్ళలో ఒకరిది తప్పు అనేది ఉంటుందా? ఖచ్చితంగా ఒకరి తప్పు ఉంటుంది. ఇద్దరిది కరెక్ట్ అయితే ఎందుకు సమస్య వస్తుంది? రాదు. ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు ఒప్పుకోనందుకే అన్ని సమస్యలు. నిజానికి నిజంగా మనం జ్ఞానులమైతే మనలో ఉండే పొరపాటును మనం కనుగొంటే ఏ సమస్య ఉండదు, ఎవ్వరు మనకు శత్రువులు కూడా కారు. అందుకే దేవుడు రాయించాడు, ఎంత విలువైన మాట రాయించాడు చూడండి. చూడండి మరొకసారి, తమ ప్రవర్తనను కనిపెట్టి యుండుట వివేకుల జ్ఞానమునకు ఉండవలసిన లక్షణం. ఆ లక్షణం మనలో ఉందో లేదో చూడండి.
మనలో ఒక పొరపాటు ఉందని తెలిస్తే మనం ఏమైపోతున్నాం? ఇతరుల ఎడల చిన్న చూపుగా భావిస్తున్నాం. నాదే తప్పు అని చెప్పడానికి ఇబ్బంది పడుచున్నాం. కానీ అలా చెయ్యకపోతే మన ముందున్న భవిష్యత్తులో మనం ఎలా అయిపోతామో చూడండి ఒక మాట. ఇదే సామెతలు రాసిన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం చూడండి.
వాడు
ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు తన ప్రవర్తన విషయమై
తన్ను కాపాడుకొనువాడు తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును.
అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. దేని విషయం జాగ్రత్త? బైక్ మీద వెళుతున్నాం, ప్రయాణం చేస్తున్నాం, కళ్ళు మూసుకొని డ్రైవింగ్ చేస్తే సరిపోతుందా? చచ్చిపోతాం, అది తెలుసు మనకు. అందుకని డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలా చేస్తాం? కళ్ళు తెరుచుకొని డ్రైవింగ్ చేస్తాం. అంటే ఎంతో జాగ్రత్త. లెఫ్ట్ రైట్ సరిగ్గా వెళ్తున్నామా, వెనక ఎవరైనా వస్తున్నారా, ముందు ఎదురుగా ఎవరైనా వస్తున్నారా అని ఎంతో జాగ్రత్త ఉంటుంది. మనం జీవించే జీవించడంలో మన జీవితంలో అన్ని విషయాల్లో జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మన ప్రాణానికి ఏ కాకూడదు. కానీ నిజంగా మన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉంటే చచ్చిపోతాం. మన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉంటే మనం ఎందుకు చచ్చిపోతాం? రోడ్డు మీద వెళుతున్నప్పుడు అజాగ్రత్తగా ఉంటే చచ్చిపోతాం అన్న సంగతి మనకు తెలుసు. కానీ నిజంగా మన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉంటే మనం చచ్చిపోతాం. ఒకనాడు యూదా యేసుక్రీస్తు వారి దగ్గర ఉన్నాడు, ఎంతో విలువైన వాక్యాన్ని వింటున్నాడు. యేసుక్రీస్తు వారి దగ్గర, ఆయన పాదాల దగ్గర దేవుని జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. అందరు శిష్యులు జాగ్రత్తగా ఉన్నారు. కానీ యూదా తన ప్రవర్తన విషయమే జాగ్రత్త లేడు. డబ్బుకు ఆశించి, ధన సంచిని ఆశించి తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉన్నాడు. చివరికి ఏమయ్యాడు? ఏమయ్యాడు? చచ్చిపోయాడు. మన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉంటే ఏమైపోతాం? చచ్చిపోతాం. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఇదిగో నీవు మందిరమునకు వెళుచున్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. ఏదో విషయంలో జాగ్రత్త అంటాం, కానీ మన ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చచ్చిపోతాం.
ఆనాడు బైబిల్లో మనం తెలుసుకున్న జ్ఞానాన్ని బట్టి, చదువుతున్న విషయాలను బట్టి అజ్ఞానంగా ప్రవర్తించిన వారిని దేవుడు వెంటనే చంపేశాడు. మరి ఈ రోజుల్లో మన ప్రవర్తన మనకు సరిగా లేకపోతే, మన ప్రవర్తన మనం కనిపెట్టకపోతే, అజాగ్రత్తగా ఉంటే మనము చచ్చిపోతాం. మనం ఎలా చనిపోతాం? మనం బ్రతికి ఉన్నామనంటే నా ప్రవర్తనని జాగ్రత్తగా చూసుకున్నందుకే బ్రతికి ఉన్నానని కాదు. ఇప్పుడు చనిపోవడం అంటే ఆత్మీయంగా చనిపోవటం, దేవునికి దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోవడమే మనము చనిపోవటం. అది ఎప్పుడు జరుగుతుందంట? ఇదిగో తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. మన ప్రవర్తన విషయంలో అజాగ్రత్త వహిస్తే చనిపోయే ప్రమాదం ఉంది. ఎలా? దేవునికి శాశ్వతంగా దూరం అయిపోతాం. అలా చచ్చిపోయినా పర్వాలేదు అనుకుంటే మన విషయంలో మనం అజాగ్రత్తగా ఉండొచ్చు. కానీ దేవునికి దూరంగా వెళ్ళిపోవడమే నిజమైన చావు. చూడండి ఒక మాట, అదే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. పదిహేడవ వచనం, చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకుంటాడు. చూడండి, తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉంటే ఆత్మీయంగా చచ్చిపోతాం, ఎవ్వరు బ్రతికించరు. మన ప్రవర్తన మనలను కనిపెట్టే విధంగా మనం ఉండాలి. ఎదుటివారి ప్రవర్తన కనిపెడితే మనకేం లాభం ఉండదు. కానీ ఎదుటివాడు ఎలా ఉన్నాడు, ఎదుటివాడు ఎలా ఉన్నాడు అనే ఆతురతనే మనకు ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి మనకు మనమే పరిశీలించుకుందాం, మన ప్రవర్తనలో ఏ లోపాలున్నాయి, దేవుని ఎదుట నా ప్రవర్తన సరిగా ఉన్నదా, నా ఆలోచనలు, నా చూపులు, నా ప్రవర్తనలోని ప్రతి ఆలోచన ఎలా ఉంది అని మనం గమనించుకోవాలి. ఎప్పుడైతే మనం అలా గమనిస్తామో, ఎప్పుడైతే మనం జాగ్రత్త పడతామో అప్పుడు ఏం జరుగుతుందంట? తన ప్రాణాన్ని కాపాడుకుంటాం. మన ప్రాణాన్ని మనము కాపాడుకుంటాం. ఇదే జ్ఞానులకు ఉండవలసిన లక్షణం. నిజమైన జ్ఞాని ఎవరు ప్రపంచంలో అని అంటే తన ప్రవర్తనని కనిపెట్టిన వాడే జ్ఞాని.